ఓం గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ యొక్క నవగ్రహ స్తోత్రాన్ని ఎవరైతే ప్రతినిత్యము కూడా చక్కగా తలుచుకుంటారో వారందరికీ కూడా ఈ జన్మలో కలిగేటటువంటి ఆయురారోగ్య వృద్ధి తప్పకుండా కలుగుతుంది అని ఋషివచనం. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో మే పదిహేనో తేదీ నుండి మరలా జూన్ పదిహేనో తేదీ వరకు కూడా మనకి ప్రతి నెలా కూడా ఎప్పుడెప్పుడు సూర్యుడు తన యొక్క రాశి ప్రవేశాన్ని మార్చుకుని ఏ ఏ రాసుల వారికి ఏ ఏ విధమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తాడో అని ఎదురు చూస్తూ ఉంటారు ప్రేక్షకులందరూ కూడా. నవగ్రహ ప్రేక్షకులు అంటే నవగ్రహాలని చాలా మనస్ఫూర్తిగా స్వీకరించి వారి యొక్క మనసుని ఆ గ్రహ ప్రేరితం ద్వారా pin to point pin to pin పాయింట్ని అనుసరిస్తూ వెళ్ళేటటువంటి వారందరికీ కూడా ఈ నెలంతా కూడా శుభప్రదంగా ఉండాలని కోరుకుంటూ, మరి మార్చి ముప్పై నుండి జరిగినటువంటి కొన్ని గ్రహస్థితుల యొక్క కలయికల వలనే మనకి దేశవ్యాప్తంగా అట్లాగే ప్రపంచవ్యాప్తంగా ఎన్నో రకాలైనటువంటి సిచ్యువేషన్స్ మనం గమనిస్తూనే ఉన్నాం. అది ఈ క్షణము ఈ రోజు కూడా ఏం జరుగుతుందో మీ అందరికీ చెప్పచ్చు. ఇవన్నీ కూడా ఆరు నెలల నుండి జ్యోతిష్కులందరూ కూడా చక్కగా వారికి ఉన్నటువంటి జ్ఞానంతో ప్రబోధిస్తూనే ఉన్నారు. కొంతమంది కొట్టిపారేశారు, కొంతమంది నమ్మారు. నమ్మినా కొట్టిపారేసినా గ్రహాలు ఇచ్చేటటువంటి పరిస్థితుల్ని వాటి నుండి తప్పించుకునే ప్రయత్నాల్ని మనం చేయలేం. కానీ ఒక్క దైవ ఉపాసన ద్వారా మాత్రమే ఎవరికి వారం కాపాడుకునేటటువంటి శక్తిని భగవంతుడు మనకు ప్రసాదించాడు. మరి ఈ సూర్య భగవానుడు అట్లాగే ఈ ఈ నెల అంటే ఈ నెలలో మే పద్నాలుగో తారీఖు మధ్యాహ్నం నుండి కూడా మరి దేవతలందరికీ ఆ గురువైనటువంటి ఆ బృహస్పతి వృషభ రాశిలో నుండి మిథున రాశిలోకి సంచరిస్తుంటే ఈ ఈ గ్రహాలన్నింటినీ తిప్పేటటువంటి సూర్య భగవానుడు మేషరాశి మేషరాశి నుండి వృషభ రాశిలోకి తన యొక్క సంచారాన్ని మే పదిహేనవ తారీఖున చక్కగా వృషభ సంక్రమణం ద్వారా మనందరికీ కూడా ఆయన యొక్క సూర్యకిరణాల ద్వారా ఆయుష్ని, ధనాన్ని, మేధస్సుని ప్రసాదిస్తున్నాడు. అట్లాగే మనకి ఈ నెలలోనే మే పద్దెనిమిదవ తేదీన దాదాపుగా ఒకటిన్నర సంవత్సరాలు అనగా పద్దెనిమిది నెలల పాటు ఛాయాగ్రహాలైనటువంటి రాహువు మరియు కేతువు ఈ రెండు గ్రహాలు కూడా మీనరాశిలోను ఇటు కన్యారాశిలో కేతువు, వీరిద్దరూ కూడా కొన్ని రాశుల వారికి ఎన్నో అగాధాలని, ఇబ్బందులని, విపత్తులని, పిచ్చిని, ఇట్లా ఒకటి కాదు ఎన్నో రకాలైనటువంటి సమస్యలని, ఇబ్బందులని కొని తెచ్చే ఉన్నారు. కొంతమంది రాశులకి ఇప్పుడు ఈ రాహుకేతువుల వలన దోషము, మరికొంతమందికి చక్కగా విముక్తి కలుగుతున్నాయి. అవి ఏవే రాశిలో కూడా ఆల్రెడీ మీ అందరికీ కూడా కొన్ని వీడియోల ద్వారా పరిచయం చేశారు ఎంతో మంది జ్యోతిష్కులు. మరి వీర వీరిద్దరూ కూడా మే పద్దెనిమిదవ తేదీన రాహువు కుంభరాశిలోకి, అట్లాగే కేతువు ఆ సింహరాశిలోకి చక్కగా ప్రవేశాన్ని చేస్తున్నారు. మరి గురువు అయిపోయింది, రాహు అయిపోయింది, కేతు అయిపోయింది. అసలు సిసలైనటువంటి గ్రహము చాలా కోపావేశము, భూమిపుత్రుడు, ప్రతి మనిషికి ఆ ఏదైతే ఉండకూడదో కోపము, ఆవేశము ఇవన్నీ ఏవైతే ఉండకూడదో అవన్నీ ఉన్నటువంటి పుష్కలంగా ఉన్నటువంటి గ్రహం మంగళుడు, అట్లాగే కుజుడు, అంగారకుడు అంటారు. ఈయన జూన్ ఆరో తేదీన అయిపోయి ఏడో తేదీన ఆ నీచ స్థితి అయినటువంటి కర్కాటక రాశిలో నుంచి చక్కగా సింహరాశి మిత్రక్షేత్రమైనటువంటి అగ్నితత్వపు రాశి అయినటువంటి మిత్రక్షేత్రంలోకి అడుగు పెడుతున్నాడు. ఎవరితో ఉంటాడు ఆయన? కుజవత్ కేతువు అంటారు. యాక్చువల్లీ ఆ కుజుడిచ్చే ఫలితాలన్నీ కేతువు ఇస్తాడు అని చెప్పి మనకి శాస్త్ర ధర్మం. మరి వీళ్ళిద్దరూ కలుస్తున్నారు కుజకేతువులు సింహరాశిలో. సామాన్యమైనటువంటి యోగము కాదండి, మహా అవయోగంగా చెప్పుకోవాలి ఈ యొక్క కుజకేతువుల యొక్క కలయిక. అట్లాగే శని రాహువులు కలిసి ఉన్నటువంటి వారు కాస్త రాహువు విడిపోతున్నాడు, కొంతవరకు అది ప్రపంచానికి క్షేమము, అట్లాగే కొన్ని రాశుల వారికి కూడా క్షేమప్రదము అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ కుజుడు జూన్ ఏడవ తేదీన కేతువుతో కలిసి సింహరాశిలోకి వచ్చినప్పుడు కొన్ని రాశుల వారికి, ముఖ్యంగా మేషము, వృశ్చికము లగ్నముగా ఉన్న వాళ్ళకి, రాశులుగా ఉన్నటువంటి వారికి, అట్లాగే ఆ ఎవరికైనా సరే ఆ కుజుడు యొక్క నక్షత్రాలైనటువంటి మృగశిర, చిత్త, ధనిష్ట ఈ నక్షత్రాధిపతి అయినటువంటి మరి అధిపతి కుజుడు కాబట్టి ఈ కుజుడుకి కుజుడు కేతువు కలిసినటువంటి ప్రభావం వారి మీద ఉంటుంది. అట్లాగే ఎవరికైతే వారి యొక్క జన్మజాతకంలో కుజ మహర్దశ కానీ కుజ అంతర్దశ కానీ నడుస్తుందో వారికి కూడా కొన్ని అవాంతరాలు, ఇబ్బందులు కలగటానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి వీళ్ళందరూ కూడా తప్పనిసరిగా సర్పగ్రహ దోష నివృత్తి కోసము, అంటే కుజుడు కేతువు అటు రాహువు, రాహుకేతువులకి కుజుడికి అస్సలు పడదు కాబట్టి కంపల్సరీ ఇంకా ఎన్నో రకాలైనటువంటి ప్రమాదాలకి దారి తీసేటటువంటి అవకాశం ఉంది. ప్రపంచ క్షోభం కూడా కలగటానికి అవకాశం ఉంది. ముఖ్యంగా రాజకీయ నాయకులు అట్లాగే దేశాధ్యక్షులకి ఇది ఒక గండంగా కూడా మనం భావించాలి. అయితే ఈ మన దేశంలో ముఖ్యంగా కర్మభూమి యజ్ఞభూమి కాబట్టి ఈ యొక్క రాహుకేతువులు కుజుడి యొక్క ఈ మిశ్రమ ఫలితం అంటే వీళ్ళందరూ కలిసినటువంటి సంయోగ ఫలితము ఎదిరించటానికి ఒక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒక్కడే మహానుభావుడు. ఆయన్ని మనం ఆరాధించటం, ఆయన హోమాలు ఎంత చేసుకుంటే అంత మంచిదండి. దాదాపుగా ఆ జూన్ ఏడో తేదీ నుండి జూలై ఇరవై తొమ్మిదో తేదీ వరకు దాదాపుగా ఈ కుజకేతువులు కలిసి ఉంటారు. ఈ మధ్య కాలంలో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అట్లాగే జూన్ పదిహేడో తేదీ నుండి ఆ జూన్ ముప్పయో తేదీ వరకు కూడా ఈ రాహువు కేతువు మధ్యలో ఆ దాదాపుగా గ్రహాలన్నీ ఉంటాయి. అంటే చంద్రుడితో పాటుగా మిగతా సప్తగ్రహాలు ఉంటాయి కాబట్టి ఇది కాలసర్ప యోగ దోషము అంటారు. కాబట్టి ఏది జరిగినా ఇబ్బందులు కానీ, అవాంతరాలు కానీ, అగాధాలు కానీ ఈ మధ్యలోనే జరుగుతాయి ప్రపంచానికి మొత్తానికి కూడా. కాబట్టి అవన్నీ ఆపటానికి అందరం కూడా తప్పనిసరిగా ఎవరికి అవకాశం ఉన్నవారు వారు వారి స్వ సొంత జాతకరీత్యా కానివ్వండి, ప్రపంచ క్షేమం దేశక్షేమం కోసం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనలు, పూజలు, హోమాలు చేయటం ద్వారా వాళ్ళు శాంతించి, కుజరాహుకేతువులు శాంతించి దేశం సుభిక్షంగా ఉంటుంది. ఈ యొక్క కొట్లాటలు కానీ, యుద్ధాలు కానీ, ఈ భయ ప్రకంపనాలు కానీ ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఎన్నో అగ్ని ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంది. ఎన్నో రకాలైనటువంటి ఆ రా రాజదండనలు అంటే రాజకీయ పరంగా ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం దరిమిలా పక్కకి తోసేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వృషభ సంక్రమణానికి మేషరాశి నుంచి ఆ మరి వృషభంలో రవి, అట్లాగే మిథునంలో గురుడు, అట్లాగే మనకి ఆ సింహరాశిలో కుజకేతువులు, ఆ కుంభంలో రాహువు, అట్లాగే ఈ బుధుడు ఆ శని యొక్క సంయోగం నుంచి ఎప్పుడో ఏడో తారీఖే బయటకు వచ్చేసాడు, మే ఏడో తారీఖునే. శుక్రుడు కూడా ఇప్పుడు దాదాపుగా మే థర్టీ ఫస్ట్ అంటే మే ముప్పై ఒకటవ తేదీన శని నుంచి విడి మేషరాశిలోకి వస్తున్నాడు. కాబట్టి ఒక్క శని మాత్రమే మనకి మీనరాశిలో ఉంటాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు కొంత ప్రభావం అంటే మనకి కలిగేటటువంటి కొన్ని ఇబ్బందుల నుంచి ఈ ఒక్క శని మాత్రమే ఉంటాడు కాబట్టి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ప్రపంచం కొంచెం సుభిక్షంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాకపోతే కొన్ని గ్రహాల యొక్క కలయిక మంచిది కాదు కాబట్టి కాలసర్ప యోగ దోష ప్రభావం మన దేశం మీద, ప్రపంచం మీద ఉంటుంది. పర్సనల్ వ్యక్తిత్వ జాతకాల మీద కూడా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా తమ యొక్క వ్యక్తిగత జాతకాలని చక్కగా గురువుల ద్వారా చూపించుకొని తగినటువంటి ఆ సుబ్రహ్మణ్య హోమాలు కానివ్వండి, అట్లాగే కుజరాహు కేతువులకి కంపల్సరీ తప్పనిసరిగా జపాదులు, దానాదులు, హోమాదులు చేయించుకోవాలి. ఇలా చేయించుకోవటం వలన చాలా ఉపశమనం కలుగుతుంది. కాబట్టి మరి ఏ ఏ రాశుల వారికి మేషాది పర్యంతం మీనరాశి వరకు ఏ ఏ రాశుల వారికి ఈ గ్రహాలు ఈ స్థానాల్లో ఉండటం ద్వారా ఏ ఏ ఫలితాలు కలుగుతాయి, ఏ ఏ ఆనందాలు కలుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి అనేటటువంటి విషయ పరిజ్ఞానాన్ని మనం ఈ యొక్క వృషభ సంక్రమణంలో తెలుసుకుందాం. వీక్షించేటటువంటి అందరికీ కూడా ఒక శుభార్థమై ఒక విషయాన్ని తెలియచేయాలనే ఉద్దేశంతో ముఖ్యంగా ఈ యొక్క అంతరిక్షంలో గ్రహాలను వేధించేటటువంటి రాహుకేతువులు ఈ యొక్క మే పద్దెనిమిదవ తేదీన కుంభరాశిలోకి రాహువు, సింహరాశిలోకి కేతువు ఆ ప్రవేశిస్తూ జూన్ ఏడవ తేదీ నుండి జూలై ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కుజుడు కేతువుతో కలిసి ఇక్కడ కుజ కేతు రాహు యొక్క ప్రభావం ముఖ్యంగా అన్నదమ్ముల యొక్క ఆ విషయపరంగా కానివ్వండి, లేకపోతే ఆ కొంతమంది రాసుల వారికి వారి యొక్క భావాల రీత్యా సంతానం మీద ముఖ్యంగా ఈ యొక్క కుజకేతు రాహు యొక్క ప్రభావం సత్సంతానం మీద, కోపావేశాలు ఎక్కువగా ఉన్నటువంటి వారి గురించి, అట్లాగే ఆ సంతాన ప్రాప్తి గురించి, ఆ ఉద్యోగ విషయం, లేకపోతే రియల్ ఎస్టేట్స్కి సంబంధించిన వాళ్ళకి, లేకపోతే మిలిటరీ పోలీస్ వ్యవస్థల్లో పనిచేసేటటువంటి ఎవరైనా సరే ఉద్యోగస్తులకు కానివ్వండి, అట్లాగే క్షురకర్మలు అంటే ఎవరైతే ఈ బ్యూటీషియన్స్ మెన్స్ ఫర్ సెలూన్ అని ఉంటాయి వారికి కానివ్వండి, అట్లాగే శస్త్రచికిత్సలు చేసేటటువంటి డాక్టర్లకు సంబంధించి ఆ అన్నదమ్ముల సమస్యలు ఉన్నటువంటి వారు, పిత్రార్జితం మాత్రార్జితం ఉన్నటువంటి వారికి ముఖ్యంగా జాతకంలో కూడా కాలసర్ప యోగ దోషం, వివాహం కానటువంటి యువతీ యువకులు ఎవరికైనా సరే సౌభాగ్య దోషం ఉన్నటువంటి వారికి ఆ ఈ కుజ కే కుజుడి వలన ఎవరైతే ఆ ఇబ్బందులు పడుతున్నారో వివాహం కానటువంటి వారు కానివ్వండి, అట్లాగే ఆ ఉగ్రంతో ఎప్పుడూ కోపము ఆవేశంతో ఉన్నటువంటి వారు, కొట్లాటికి దిగేటటువంటి వారు, వీరందరికీ కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి. కాబట్టి ఈ కుజరాహు కేతువుల యొక్క సమన్వయం గురించి ఈ నలభై ఒక్క రోజులు శ్రీమాత జ్యోతిషాలయ పీఠం మా యొక్క పీఠంలో ఈ యొక్క సర్పదో కుజరాహు కేతువులకి జపం ఆచరిస్తూ నిత్యము కూడా ఆరు సార్లు సర్పసూక్త జపాన్ని ఆచరిస్తూ వీరి యొక్క ఉపశమనార్థమై ఈ నలభై ఒక్క రోజుల్లో తమిళనాడులో ఉన్నటువంటి ఆరు క్షేత్రాలు, సుబ్రహ్మణ్య క్షేత్రాలు దర్శనం చేసుకొని ఎవరైతే గోత్రనామాదులు ఇచ్చి వారి యొక్క పేరు నమోదు చేసుకుంటారో వారందరి పేర్ల మీద ఆ యొక్క క్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఈ గ్రహాలకి సంబంధించి జపము, అట్లాగే సర్పసూక్త జపాన్ని ఆచరించి చివర్లో ఇక్కడ సుబ్రహ్మణ్య పాశుపత హోమాన్ని నవగ్రహ హోమంతో పాటుగా సుబ్రహ్మణ్య పాశుపత హోమం అనేటటువంటిది ఏర్పాటు చేసి ఆ ఆ యొక్క భస్మాన్ని, ఆ యొక్క కంకణాలు ఏదైతే వెళ్ళొస్తామో ఆ ఆరు క్షేత్రాల్లో పూజ చేయించినటువంటి కంకణాన్ని కూడా ఆ మీకు అందజేసేటటువంటి ప్రయత్నము నేను చేస్తాను. కాబట్టి జూన్ ఏడవ తేదీ నుండి జూలై ఇరవై తొమ్మిదవ తేదీ నలభై ఒక్క రోజులు కూడా ఈ యొక్క కుజరాహు కేతువుల యొక్క దోష పరిహారార్థమై కొంతమంది ముఖ్యంగా మేషరాశి, వృషభ రాశి, కర్కాటక, సింహ, కన్యా, అట్లాగే మకర, కుంభరాశి వారు, ఈ రాశులు వారు దయచేసి సంప్రదించండి. మీకు సంబంధించినటువంటి గోత్ర నామాదులు, మీ యొక్క నక్షత్రాదులు, అట్లాగే మీకు నడుస్తున్నటువంటి దశ అంతర్దశలు ఎవరైనా కుజరాహు కేతువుల దశలు ఉన్నట్లయితే తప్పనిసరిగా నన్ను సంప్రదించండి. దానికి తగ్గ పరిహారాన్ని ఆచరించండి. కన్యారాశి.
మే పదిహేనవ తేదీ నుండి జూన్ పదిహేనవ తేదీ వరకు కూడా కన్యారాశి వారికి సంబంధించినటువంటి గ్రహ గోచార స్థితిగతుల్ని పరిశీలించినట్లయితే ముఖ్యంగా సూర్య భగవానుడు ఇప్పటి వరకు కూడా వీరికి అష్టమ స్థానంలో ఉండి నానా విధాలైనటువంటి ఇబ్బందులు, కష్టాలు, అనుకున్న పనుల యందు వాయిదాలు, ఆ సరైనటువంటి నిద్ర కూడా పట్టనటువంటి పరిస్థితి, అధికార వేధింపులు ఇవన్నీ చాలా కలిగినాయి. అయితే ఇప్పుడు సూర్య భగవానుడు తొమ్మిదవ రాశిలోకి రావటం చేత కొన్ని ఇబ్బందులు ఉంటాయి, బంధువుల వలన సమస్యలుంటాయి, గురువుల వలన అపనిందలుంటాయి, కుటుంబంలో కొంత ఆ తండ్రి కొడుకుల మధ్య అవినాభావన సంబంధం తగ్గుతుంది. ఆ మరి కన్యారాశి వారికి నవమంలో ఉన్నటువంటి ఆ రవి వలన కొంత ఆ ప్రయాణాల రీత్యా దూర ప్రయాణాలు కావచ్చు, ఆకస్మికంగా కలిగేటటువంటి దగ్గర ప్రయాణాల వలన, లేదా కొత్తగా ఏదైనా ప్రదేశాలు చూడాలని, లేదా తండ్రి యొక్క ఆరోగ్య రీత్యా కానీ కొంత దూర ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఆ హాస్పిటల్లో చూపించాలి, ఈ హాస్పిటల్లో చూపించాలని, ఏదైనా వీళ్ళకి ఆర్థికంగా ధన నష్టమే కనిపిస్తుంది. తండ్రి వలన కలుగుతుంది, ప్రయాణాల వలన కలుగుతుంది. వీరికి ఉన్నటువంటి భక్తి ఎక్కువైపోయి ఆ అక్కడికి ఇక్కడికి వెళ్ళి దేవాలయాలకి ధనం ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. ఒక రకంగా కర్మ పరిపక్వత కోసం వీళ్ళు పరితపిస్తూ ఉంటారు. కాబట్టి ఒకందుకు ఇది మంచిదే అని చెప్పుకోవాలి. కానీ అవసరం లేకుండా కుటుంబంలో కొంత కలహాలు వస్తాయి. ఆ అటు కుటుంబంలో ముఖ్యంగా భార్యకి వీరి యొక్క తండ్రికి, లేదా మామగారికి, అంటే అమ్మాయి అయితే కనుక మామగారికి, ఎట్లా రకరకాలుగా భార్యాభర్తలకి సంబంధించినటువంటి తండ్రితో కుటుంబంలో విరోధాలు కలిగే అవకాశాలు కన్యారాశి వారికి ఉన్నాయి. ఇప్పటి వరకు ఏదో కుజుడు లాభంలో ఉండి ఒకందుకు వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు జూన్ ఏడు వరకు అనుకూలమైన పరిస్థితులండి. తర్వాత జూలై ఎండింగ్ వరకు కూడా పన్నెండవ రాశిలోకి కన్యారాశి కన్యారాశి వారికి పన్నెండవ రాశిలోకి కుజుడు ఎప్పుడైతే వస్తాడో కుజకేతువుల ప్రాబల్యం కన్యారాశి వారిని ఆ కొంత మిక్సీలో వేసినటువంటి పచ్చడిలాగా అయిపోతుంది పరిస్థితి. ఎందుకంటే ఈ కుజకేతువుల యొక్క సంయోగం అంత మంచిది కాదండి. చాలా చాలా అంటే ఏది మాట్లాడినా దౌర్భాగ్యం అని చెప్పి చెప్పుకోవచ్చు. ఏదైనా అకస్మాత్తుగా వీరు ఆ మాట దొర్లటము, లేకపోతే ఆ తండ్రి వయసు వారితో వీరు, లేకపోతే సంతానంతో ఏది మాట్లాడినా అది అనుకూలమైనటువంటి పరిస్థితుల బదులు ప్రతికూలమైనటువంటి పరిస్థితులు, ఒక్కోసారి కొట్టుకునే పరిస్థితులు కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. అన్నదమ్ములు, ముఖ్యంగా అన్నదమ్ముల మధ్య మాట కమ్యూనికేషన్ సరిగ్గా ఉండదు. అనవసరమైనటువంటి గొడవ, దానివలన వీరు నానా బీభత్సమైనటువంటి పరిస్థితులు ఎదురే అవకాశం కన్యారాశి వారికి ఉంటుంది. కాబట్టి గొడవల యందు ఇష్టత తగ్గించుకోండి. అట్లాగే ఆ ముఖ్యంగా బుధుడు ఈ కన్యారాశి వారికి అంటే ఎనిమిదవ స్థానంలో ఉండి తర్వాత తొమ్మిదిలోకి వస్తారనుకోండి. వ్యాపార పరంగా ఆకస్మికంగా వీరు కాస్త ప్రయాణాలకి ప్రయాణాలు చేయటం, దాని ద్వారా కొంత ధనలాభాన్ని వీరు పొందేటటువంటి అవకాశం కూడా కలుగుతోంది. శుక్రుడు కూడా కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులనే కలుగు చేస్తున్నారు. బుధ శుక్రుల వలన కన్యారాశి వారికి కొంతవరకు వ్యాపారంలో ఆ వీరికి ఉన్నటువంటి కొంచెం తెలివితేటల వలన ఆకస్మికంగా ధనలాభం కలుగుతోంది. ముఖ్యంగా ఆ ధన భా ధన భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడి యొక్క స్థితి మే ముప్పై ఒకటి తర్వాత కానీ వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు రావు. కాబట్టి భార్యాభర్తల మధ్య అప్పటి వరకు కూడా కొంత ఆ మజ్జిగ చిలిగితే ఏ విధంగా వెన్న వస్తుందో ఈ భార్యాభర్తల మధ్య ఏదైనా సరే కొంచెం అస్పష్టంగానే ఉంటుంది, పరిస్థితులు ఇబ్బందిగానే ఉంటాయి కన్యారాశి వారికి. కొంచెం మే ఎండింగ్ వరకు జాగ్రత్త పడండి. తర్వాత శుక్రుడి యొక్క మార్పు ఎనిమిదవ స్థానంలోకి రావడం చేత కొంత ఆలుమగల మధ్య అన్యోన్య పరస్పర అవగాహన కలిగి అన్యోన్యత కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరు విద్యార్థులు విద్యార్థులు కొంత జాగ్రత్త పడకపోతే మీకున్నటువంటి కమ్యూనికేషన్ గనక ఏమాత్రం తేడా కొట్టినా, మీ మీకున్నటువంటి ఫ్రెండ్షిప్ల్లో ఏమాత్రం తేడాలు వచ్చినా కూడా మీకు అవసరం లేనటువంటి కొన్ని ఆ ఎడిక్ట్స్ అంటే అవసరం లేని కొన్ని దుర్మార్గమైనటువంటి చర్యలు చర్యల వలన ఆ ప్రయాణాల్లో మీరు ప్రయాణాల యందు ఇష్టత చూపించిన, చదవాల్సిన సమయంలో చదవకపోయినా, కాలేజీలకి సరిగ్గా వెళ్ళకపోయినా కన్యారాశి వారికి ఎదురు దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ ద్వారా చెరసాల బంధనం కలగడానికి అవకాశం ఎక్కువగా ఉంది కుజకేతుల వలన. అందుకని కన్యారాశి వారు కుజగ్రహ కేతుగ్రహ జపతపాలు, అట్లాగే ముఖ్యంగా సుబ్రహ్మణ్య హోమం చేయించుకోండి, లేదా గణపతిని ఎక్కువగా స్మరించండి. అనుకున్న పనులు వాయిదాలు లేకుండా, ఆటంకాలు లేకుండా, గవర్నమెంట్ వాళ్ళ వలన, ప్రభుత్వ ఉద్యోగస్తుల వలన ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ముఖ్యంగా సూర్యుడి యొక్క అనుగ్రహం పొందటానికి వీరు కాస్త సూర్యారాధన చేయండి. సూర్య ఆలయానికి వెళ్ళి కాస్త ప్రదక్షిణాలు చేయడం ద్వారా పూర్వజన్మ సుకృతం మీకు అండదండలుగా ఉండి సూర్యుడి వలన కలిగేటటువంటి ఆర్థిక నష్టాలు, పితృ వైరాలు తప్పించుకునే అవకాశాలు మీకు మెండుగా ఉండే అవకాశం కలుగుతుంది. ఉద్యోగ వ్యవస్థల్లో, ఉద్యోగాదుల్లో కొత్త మార్పు మీకు కలుగుతోంది. పద్దెనిమిదో తారీఖున మే పద్దెనిమిది నుంచి కూడా చక్కటి ఉద్యోగవంతులయ్యే అవకాశం ఉంటుంది. మీ యొక్క మేధస్సు, ఏకాగ్రత ఈ సమయంలో పనిచేస్తాయి. మీరు చేసే ప్రతి ఇంటర్వ్యూలో కూడా కొంత ఆ అనుకూలమైనటువంటి పరిస్థితులు రాహు ఇస్తున్నాడు. కాబట్టి కన్యారాశి వారికి కొంత కుజకేతువుల యొక్క ప్రభావం వలన, శని యొక్క ప్రభావం వలన ప్రతి కార్యక్రమంలో ఆలస్యము, వ్యాపారాల్లో కొంత నష్టాలు, గొడవలు, కొట్లాటలు ఇలాంటివి కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరీ వీరు కందిపప్పు, ఉలవలు దానం చేయండి. ఆ అట్లాగే గురుగ్రహ అనుగ్రహాన్ని పొందండి. వ్యాపార విస్తరణలో పెద్దవాళ్ళ యొక్క సహాయ సహకారాలు తీసుకోండి. ముఖ్యంగా భార్యతో అనుకూలంగా ఉండడానికి ప్రయత్నాలు చేయండి.